ఈరోజు వంజరిగూడ, గర్కగూడ చుట్టుపక్కల గ్రామాల్లో వస్తున్నా మీకోసం అనే కార్యక్రమం ద్వారా ఇక్కడ ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి రావడం జరిగింది. అదే రకంగా జోగు రామన్న గారు చెప్తున్న నాలుగు వేల కోట్ల అభివృద్ధి ఏ గ్రామంలో, ఏ గిరిజన గూడాల్లో ఏం చేసిండో, ఎన్ని ఇండ్లు ఇచ్చిండు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు చూసిపోదామని వచ్చినాం. ఈ ఆదివాసీ గూడాల్లో కనీసం తాగడానికి నీళ్లు లేవు. కానీ పక్క మహారాష్ట్ర పోయి ముఖ్యమంత్రి జూటా మాటలు చెప్తున్నాడు. బంజారా హిల్స్లో తాగేటి నీళ్ళని ఆదివాసీ ఆదిలాబాద్లోని ఆదివాసులు కూడా తాగిపిస్తున్నా అని చెప్తున్నాడు. మీరు కమిషన్ల కోసము మిషన్ భగీరథ పైపులు ఊరూరు కేసిండ్రు కానీ నీళ్లు మాత్రం ఇస్తలేరు. మీ ఎమ్మెల్యే జోగు రామన్న గారు ఒక్కసారి ఆదివాసీ గూడాలను సందర్శిస్తే నువ్వేం హామీలు ఇచ్చినావు, ఇప్పటిదాకా ఈ గ్రామాలలో ఏం అభివృద్ధి జరిగిందో నీకు కూడా తెలుస్తుంది. నువ్వు ఉట్టిగానే ఆదిలాబాద్లో ఏసీ రూమ్లో కూర్చొని నీకు నాలుగు వేల కోట్ల అభివృద్ధి ఎక్కడ ఉన్నదో నువ్వు చూపియాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. నువ్వు ఇచ్చిన హామీలు, నువ్వు అధికారంలోకి రావడానికి ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చినవో, డబల్ బెడ్రూమ్లు కానీ, ఇంటికొక ఉద్యోగం కానీ, లోన్లు కానీ, మరి రుణమాఫీ, ఇవన్నీ కూడా చేయాలని చెప్పి ఆదివాసీ ప్రజల తరపున, ముఖ్యంగా పోడు భూముల విషయంలో ఆదివాసులను మోసం చేసినావు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కేసీఆర్ ప్రచార సభలో స్వయంగా మూడు నెలల్లో పోడు భూములు ఇస్తున్నారు. ఇప్పటిదాకా మొన్న మొన్న అసెంబ్లీలో కూడా కేసీఆర్ స్వయంగా చెప్పిండు, ఫిబ్రవరి చివరి వాళ్ళకల్లా పోడు భూములకు పట్టాలు ఇస్తామని. పోడు భూములకు పట్టాలు లేక విరాసతుకు వాళ్ళకు వాళ్ళ పిల్లలకు కూడా భూమి సంక్రమించక ఇలా వాళ్ళకు రావాల్సిన రైతు బంధు రావట్లేదు. వాళ్ళకు వాళ్లకు అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతున్న ఈ ప్రభుత్వానికి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఈరోజు ఆదివాసీలకు వంద యూనిట్ల వరకు కరెంటు డిపార్ట్మెంటు ఉచితంగా కరెంటు సప్లై చేయాలి. కానీ చాలా దారుణంగా ఆదివాసుల నుంచి కరెంటు బిల్లులు వేలల్లో వసూలు చేసి ఆదివాసుల నుంచి దోచుకుంటున్నది ప్రభుత్వం. పేరుకేమో బంగారు తెలంగాణ, చెప్పేదేమో వంద యూనిట్ల ఉచిత కరెంట్ అని చెప్తున్నారు. ఓట్లప్పుడేమో మీరు ప్రజలను మభ్య పెట్టుకుంటూ వంద యూనిట్ల కరెంటు వరకు ఎస్సీ ఎస్టీలకు ఫ్రీ అని చెప్పి ఇవాళ స్వయంగా ఆదివాసీ గూడాల్లో ఇక్కడ బిల్లులు చూడండి, పదిహేను యూనిట్లు ఇరవై తొమ్మిది యూనిట్లకి తొమ్మిది వందల రూపాయలు, ఒకదానికి ఆరు వేల రూపాయలు. ఇవి కాకుండా సీసీ ఛార్జీలు అదనంగా వెయ్యి రెండు వేలు. వాళ్లకు రైతు బంధు వస్తలేదు. ఉన్నది రెండెకరాల భూమి, చిన్న సన్నకారు రైతులు, హాఫ్ ఎక్కరు ఎక్కరు రెండు ఎకరాలు మాత్రమే ఉన్నది, ఐదు ఎకరాలు కూడా మా దగ్గర ఎవరికి లేదు, మాకు రైతు బంధు లేదు. అదే రకంగా మాకు రావాల్సిన ఏదైతే ఉచితంగా కరెంటు కూడా మాకు అధికారులు ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. ఒకవేళ బిల్లు కట్టకపోతే కరెంటు కట్ చేస్తామని చెప్పి బెదిరిస్తున్నారు. ఇదే నా బంగారు తెలంగాణ.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని నేను హెచ్చరిస్తున్నా, ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడెక్కడైతే ఆది ఆదివాసీ గూడాలు, ఎస్సీ కాలనీలు ఉంటాయో ప్రతి ఒక్కరికి కూడా వంద యూనిట్ల లోపు వాళ్ళు ఉన్నాయే గుడిసెలు. ఈ గుడిసెలకు మీకు వేల కరెంట్ ఎక్కడికి వెళ్ళి వస్తుంది? అలా అసలు కాల్చేది ఒక ఫ్యాను, ఒక బల్బు, వాటికి మీరు ఏ రకంగా ఇంత బిల్లులు వసూలు చేస్తున్నారు? మీ డిపార్ట్మెంట్ బాధ్యత కాదా? ఇలా ఆదివాసుల నుంచి, ఎస్సీల నుంచి caste certificate, income certificate, Aadhaar తీసుకొని మీరు వాళ్ళకు ఉచితంగా సప్లై చేయాల్సింది పోయి వాళ్ళు మీ ఆఫీస్ చుట్టూ రెండు రెండు సంవత్సరాల క్రితము మీ మీరు కావాల్సిన సర్టిఫికేట్స్ అన్ని అందించినప్పటికీ వాళ్ళని వచ్చి మీరు బెదిరించి కరెంటు బిల్లు వసూలు చేస్తే దీన్ని మేము సహించేది లేదు. దీని మీద మేము పెద్ద ఎత్తున పై అధికారులకు కంప్లైంట్ చేస్తాము. ఒక్క రూపాయి కూడా బిల్లు కట్టద్దని చెప్పి నేను ఎస్సీ ఎస్టీ సోదరులందరికీ, మీరు కట్టే వంద యూనిట్ల లోపల కరెంటు కాలుస్తే మీ అందరికీ కరెంటు ఫ్రీ. ఇది డిపార్ట్మెంట్ యొక్క బాధ్యత. వెంటనే అందరి నుంచి కావాల్సిన సర్టిఫికెట్లు తీసుకొని అందరికీ ఉచితంగా వంద యూనిట్లు. జోగురామన్న గారు, మీరు ఎలాగూ డబల్ బెడ్రూమ్ కట్టలే, ఈ గుడిసెలకు ఎంత కరెంటు కాలుతుంది నీకు తెలియదా? మరి ఈ రకమైన వ్యవస్థ నువ్వు పది సంవత్సరాల్లో తెలంగాణ వచ్చినాక వీళ్లకు ప్రత్యేకంగా ఈ గ్రామాలకు, ఆదివాసీ గూడాలకు ఒరిగిందేమీ లేదు. కనీసం వాళ్లకు రావాల్సిన ఈ వంద యూనిట్ల కరెంటును ఫ్రీ చేయడానికి నువ్వు కూడా ముందుకు రావాలని చెప్పి మరి అధికారులను వెంటనే విషయంలో సర్టిఫికేట్స్, మీ డిపార్ట్మెంట్కు లైన్ మ్యాన్లు ఉంటారు, స్టాఫ్ ఉంటుంది, వెంటనే ఇవన్నీ సర్టిఫికేట్స్ తీసుకొని వీళ్ళకు ఉచిత కరెంటు అందించేది, వీళ్ళ నుంచి రూపాయి కూడా వసూలు చేయొద్దని చెప్పి నేను అధికారులను హెచ్చరిస్తున్నా.